Aa okkati adakku అనగానే ఏం గుర్తొచ్చిందండి? నాన్నగారి టైటిల్ అని గుర్తొచ్చిందా? ఒక పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా.
బరువు గుర్తొచ్చిందండి.
హ్మ్.
ఎందుకంటే టైటిల్ ఎంత పెడుతున్నామో కూడా తెలియకుండా బరువు బాధ్యత కూడా పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే కంపేర్ చేసుకుంటారు ఇప్పుడు ఆ సినిమా ఈ సినిమా, ఆ సినిమాలో కామెడీ ఎంత ఉంది, ఈ సినిమాలో ఎంత కామెడీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే మేము క్లియర్గా చాలామందికి బయట కూడా అడగటం ఏంటంటే ఆ ఒక్కటి అడక్కంటే ఇది సీక్వెల్లా లేకపోతే దాన్ని ఇన్స్పైర్ అయ్యి అక్కడి నుంచి ఏదైనా పుట్టిన క్యారెక్టర్స్ అన్నీ కూడా ఉన్నాయండి.
హ్మ్.
ఇదేం కాదండి, మేము చాలా ఈ సినిమాకి మేము చాలా కథలు టైటిల్స్ అనుకుంటూ ఉన్నామండి. అనుకుంటుంటే కొన్ని ఇంగ్లీష్ టైటిల్స్ అవుతున్నాయి, కొన్ని తెలుగు టైటిల్స్ అంటే అంత క్యాచీగా ఉండట్లేదు.
హ్మ్.
సో ఇదేంటంటే ఒక పెళ్లి కానోడు ఫ్రస్ట్రేషన్ అండి. అంటే ప్రతి ఒక్కడు పెళ్లి కానోడు వచ్చి ఎవరైనా ఇంటి పక్కన ఉన్నవాడు వచ్చి పప్పన్న ఎప్పుడు పెట్టేస్తూ ఉంటాడు, ఒకడు వచ్చి పెళ్ళి ఎప్పుడు అంటాడు, ఇంకొకడు వచ్చి మంచి శుభవార్త ఎప్పుడు చెప్తా ఉంటాడు. సో వీడి దగ్గర ప్రశ్నలు అంటే వాడి దగ్గర ప్రశ్న లేదండి, దానికి ఆన్సర్ లేని దానికి వీడేం సమాధానం చెప్తాడండి. సో అక్కడ ఆ ఫ్రస్ట్రేషన్కి ఏం చేయాలో తెలియక అందరికి ఆ ఒక్కటి అడకని వెళ్ళిపోతుంటాడు.
హ్మ్.
సో అది బాగుంటుంది. సో ఒక ఆల్మోస్ట్ 90స్లో వచ్చిందండి ఆ సినిమా ఆ ఒక్కటి అడక నాన్నగారిది.
అవును.
సో ఇప్పుడు ఒక 3 జనరేషన్స్ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, కొంచెం మళ్ళీ ఆ టైటిల్ అంటే ఈజీగా క్యాచీగా ఉంటుందండి. మనకి జనరల్గా ఏదైనా టైటిల్ ఎందుకు పెడుతూ ఉంటానండి, ఆడియన్స్కి ఈజీగా అంటే కష్టంగా ఉండకుండా చాలా ఈజీగా అనేసి టైటిల్ ఉండాలి, నోట్లో తక్కువ మనం మాట్లాడుకునే టైటిల్ అయిపోవాలి, కనెక్ట్ అయ్యే టైటిల్ అవ్వాలి.
కనెక్ట్ అయిపోవడానికి. హ్మ్. హ్మ్.
సో అదైతే బాగుంటుందని పెడతాం జరిగిందండి. సో డెఫినెట్గా ఆ భయం ఉందండి, బట్ అంతే భయంతో అంటే బాధ్యతగా సినిమా చేసామండి.
Aa okkati adakku వస్తున్నప్పుడు మీరు ఎంత చదువుతున్నారు ఆ టైంలో గుర్తుందా?
ఆ సినిమాలో నేను యాక్ట్ చేశానండి.
అదే. అదే. హ్మ్.
తెలియకుండా అదొకటి మొన్న ఎక్కడో చూస్తుంటే అవును ఆ సినిమాలో యాక్ట్ చేశాను కదండి. అప్పుడు నేను వైజాగ్లో షూటింగ్ జరుగుతుందండి, హాలిడేస్కి నాన్నగారి దగ్గరికి ఇక్కడ సమ్మర్ హాలిడేస్కి వెళ్తే ఊరికే కూర్చుంటే ఎవరే యాక్ట్ చేస్తావా అని చేసా. మనం ఇన్హిబిషన్స్ ఏమి ఉండవు కదండి. I was like 8 9 లేదండి 11 అనుకుంటా, 8 9 ఇయర్స్ అనుకుంటాను. ఆ ఒకటి అడుగుప్పుడు వచ్చాను. వచ్చి కూర్చుంటే ఏం చేయాలంటే అక్కడ ఒక అమ్మాయి వస్తుంటుంది, అమ్మాయి దగ్గర జెండా తీసుకుని అమ్మాయిని లేపుకెళ్ళిపోవాలని. అంటే నేను లేచిపోతాను లేచిపోతా అంటుంటుందండి సిస్టర్ క్యారెక్టర్, రాజేంద్ర ప్రసాద్ గారి Sister character.
అవును. రాజేంద్ర ప్రసాద్ సిస్టర్.
So నాతో లేచి వెళ్ళిపోయే షార్ట్ ఒకటి ఉంటుందండి, బొడ్డోడితో లేచి వెళ్ళిపోతానంటే ఆయన ఊహించుకుంటాడు అమ్మో అని. సో ఆ షార్ట్ ఊరికే చేయడం జరిగిందండి. అందరూ అంటే నా ప్రసాద్ గారు కూడా అక్కడ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చేయరా బాగుంటుంది, చెయ్యి నువ్వు చేస్తే బాగుంటుందని అక్కడ అలా స్టార్ట్ అయిందండి. యాక్టింగ్ ఆ సినిమాతో స్టార్ట్ అయింది. దాని తర్వాత ఏమండి ఆవిడ వచ్చింది చేయడం జరిగిందండి. సో తెలియకుండా అన్నీ అలా కుదురు వచ్చినాయండి. ఆ టైటిల్ ఆ సినిమా నేను చేయటం, మళ్ళీ అదే సినిమా టైటిల్గా పెట్టి మళ్ళీ నేను హీరోగా చేయటం కుదిరిందండి అంతే.